హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ముందు క్లాస్లోని బ్లూమ్స్ విద్యా లక్ష్యాల వర్గీకరణ చెప్పానండి. ఈ రోజైతే నేను జ్ఞానాత్మక రంగంలో లక్ష్యాల వర్గీకరణ చెప్తున్నాను. ఈ వీడియో అన్నది ఏపీ డిఎస్సికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో, అలాగే బీఈడి ఎవరైతే చేస్తున్నారో, సోషల్ మెథడాలజీలో ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. అయితే టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇవాళ జ్ఞానాత్మక రంగంలో లక్ష్యాల వర్గీకరణ గురించి తెలుసుకుందామండి. జ్ఞానాత్మక రంగంలో లక్ష్యాల వర్గీకరణలో మొదటిది ఏంటి? జ్ఞానం గురించి తెలుసుకుందాము. నిర్దిష్ట విషయాలకి సంబంధించిన జ్ఞానం అండి. అది ఏంటి అని అంటే వాస్తవాలకు సంబంధించిన జ్ఞానము, వివిధ విధానాలు పద్ధతులకు సంబంధించిన జ్ఞానము, అంటే జ్ఞానంలో ఇవన్నీ ఉంటాయి అన్నమాట. అలాగే సంప్రదాయాలకు సంబంధించిన జ్ఞానము, కాలానుగుణ నూతన ధోరణులకు సంబంధించిన జ్ఞానము, అంటే కాలానికి తగ్గట్టు నూతనంగా వస్తాయి కదండి, వాటికి సంబంధించిన మార్పులు, దానికి సంబంధించిన జ్ఞానము, పద్ధతులకు సంబంధించిన జ్ఞానము, వర్గీకరణకు సంబంధించిన జ్ఞానము, వరుస క్రమాలకు సంబంధించిన జ్ఞానము, ఒక రంగంలోని సంపూర్ణ జ్ఞానము, సంక్షిప్త జ్ఞానము, ఇవన్నీ కూడా జ్ఞానంలోకే వస్తాయండి. సిద్ధాంతాల నిర్మాణకు సంబంధించిన జ్ఞానము, సూత్రాలు సామాన్యీకరణకు సంబంధించిన జ్ఞానము, ఇవన్నీ కూడా జ్ఞానంలోకే వస్తాయండి. నెక్స్ట్ది అవగాహన. అవగాహనలోకి ఏవని వస్తాయి? అవగాహనలోకి అనువాదము, వ్యాఖ్యానించడము, ఎక్స్ట్రాపోలేషను, ఇవన్నీ అవగాహనలోకి వస్తాయండి. విశ్లేషణ, మూలతత్వాల విశ్లేషణ, పరస్పర సంబంధాల విశ్లేషణ, వ్యక్తీకరణకు సంబంధించిన సూత్రాల విశ్లేషణ, ఇవన్నీ విశ్లేషణలోకి వస్తాయండి. సంశ్లేషణ అని అంటే శ్రేష్టమైన విషయ ప్రచారాన్ని ఏర్పరచడము, కార్యాకరణ సముదాయాన్ని ప్రణాళికను సిద్ధపరచడము, ఏర్పరచడము, భావాత్మక సంబంధాల సముదాయాన్ని నిర్మించుకోవడము, ఇవన్నీ సంశ్లేషణలోకి వస్తాయండి. మూల్యాంకనం అంటే ఎవల్యూషన్, మనం ఏం నేర్చుకున్నాం, ఎంతవరకు నేర్చుకున్నాం అన్నది వస్తుందన్నమాట. అయితే ఇప్పుడు జ్ఞానానికి సంబంధించినవి జ్ఞానంలో ఏంటేంటి ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాము. జ్ఞానంలోని గుర్తుంచుకోవడానికి ప్రాధాన్యం ఇచ్చే ప్రవర్తన అంశాలు ఉంటాయండి. నేర్చుకున్న దాన్ని యథాతథంగా చెప్పడమే జ్ఞానం అవుతుందండి. అలాగే పునర్స్మరణకు, గుర్తింపుకు సంబంధించిన అంశాలు ఉంటాయండి జ్ఞానంలో. అభ్యసనం అనే నిత్యంలో జ్ఞానం అనేది తొలిమెట్టు అవుతుందండి.
గుర్తుకు తెచ్చుకోవడం, గుర్తించడం అనేవి ముఖ్యమైన స్పష్టీకరణలు అన్నమాట ఈ జ్ఞానంలో. నిర్దిష్ట విషయాలకు సంబంధించిన జ్ఞానము, శాస్త్రీయ విషయాలకు సంబంధించిన జ్ఞానము, నిర్దిష్ట సత్యాలకు సంబంధించిన జ్ఞానము, విధానాలు పద్ధతులకు సంబంధించిన జ్ఞానము, కాలక్రమాలు, వరుస క్రమాలు, నూతన ధోరణులు వీటికి సంబంధించిన జ్ఞానము, సూత్రాలు, సిద్ధాంతాలు, సామాన్యీకరణకు వీటికి సంబంధించిన జ్ఞానం కూడా ఈ జ్ఞానంలోనే ఉంటుందండి. అంశాలు అన్నమాట, జ్ఞానంలోని అంశాలు ఇవన్నీను. అయితే ఈ జ్ఞానాత్మక రంగంలో లక్ష్యాల వర్గీకరణ గురించి చెప్పాను. జ్ఞానంలో ఏంటేంటి అంశాలు ఉంటాయన్నది ఈ రోజు వీడియోలో చెప్పానండి. రేపు అంటే నెక్స్ట్ వీడియోలో అవగాహన గురించి తెలుసుకుందాము. అవగాహనలో ఏంటేంటి ఉంటాయన్నది. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టాపిక్ అన్నది ఎవరికి యూస్ఫుల్గా ఉంటుందంటే ఏపీ డిఎస్సికి సోషల్ మెథడాలజీలో ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. అలాగే బీఈడి ఎవరైతే చేస్తున్నారో సోషల్ మెథడాలజీలో వాళ్ళకి కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఓకే, thank you అండి.